నృసింహపురి, అభినవ భూతపురి, అదే నరసాపురం. పదిహేను వందల ఎనభై నుంచి పదిహేడవ శతాబ్ది మధ్య భాగం వరకు నరసాపురం నౌకా నిర్మాణ పరిశ్రమకు స్వర్ణయుగమని మీకు తెలుసా? అలాంటి ప్రాముఖ్యమున్న నరసాపురం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో జనసేన, టీడీపీ, బీజేపీల ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ బొమ్మిడి నాయకర్, వృత్తిరీత్యా వ్యాపారస్తుడు, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. పెదనాన్న నారాయణరావు గారు ఎమ్మెల్సీగా, భీమవరం మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయినా కరోనా కాలంలో ఇంటింటికి నిత్యావసర సరుకులు పంపిణీతో మొదలుకొని ఇంటింటికి జనసేన కార్యక్రమంతో నిత్యం ప్రజల్లో ఉంటూ పేరుపాలెం అక్రమ ఇసుక తవ్వకాలపై, భూ కబ్జాలపై, ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది కొరతపై, డ్రైనేజీలో పూడికతీతపై, డయాలసిస్ సెంటర్లు ఏర్పాటుకు, హార్బర్ నిర్మాణానికి, కోటిపల్లి రైల్వే లైన్ కోసం వశిష్ఠ వారధి పూర్తి చేయాలని, విజ్జేశ్వరం నుండి రక్షిత మంచినీరు అందివ్వాలని, లేసు పరిశ్రమ, కొబ్బరి పీచు పరిశ్రమల కార్మికులను ఆదుకోవాలని, డంపింగ్ యార్డ్, త్రాగునీరు, రహదారుల సమస్య, ఇళ్ల సమస్యల వంటి అనేక సమస్యలపై ప్రతిరోజు ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నారు. మిచాంగ్ తుఫాన్ బాధిత రైతులకు, గోదావరి ముంపు గ్రామాల ప్రజలకు అండగా నిలబడ్డారు. JanaSenaParty రాష్ట్ర మత్స్య వికాస్ విభాగం చైర్మన్ గా మత్స్యకార యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయడమే కాకుండా హెటిరో వేసిన పైప్ లైన్ కు వ్యతిరేకంగా, జీవో నెంబర్ రెండు వేల పదిహేడుకు వ్యతిరేకంగా మత్స్యకారుల సబ్సిడీ పెంపునకు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. నిత్యం ప్రజల పక్షాన ఉండే జనసేన, టీడీపీ, బీజేపీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ బొమ్మిడి నాయకర్ గారికి మీ ఓటు వేసి, వేయించి, గెలిపించి నరసాపురం అభివృద్ధికి తోడ్పడాలని మనవి. జై జనసేన, జై జై జనసేన.